Komaram Bheem జిల్లా కాగజ్నగర్ మండలంలోని బట్టుపల్లి గ్రామానికి చెందిన రైతులు కాగజ్నగర్ వ్యవసాయ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. గత నెల రోజుల క్రితమే వారికి యూరియా కోసం టోకెన్లు ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఒక్క సంచి కూడా అందలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు మాట్లాడుతూ ఎప్పుడెప్పుడు అడిగినా అధికారులు యూరియా రాలేదు అనే సమాధానం మాత్రమే చెబుతున్నారు. కానీ మార్కెట్లో మాత్రం అధిక ధరలకు యూరియాను బహిరంగంగా విక్రయిస్తున్నారు. మేము నిజమైన కూలీ రైతులమై ఇబ్బందులు పడుతుంటే యూరియా అక్రమ విక్రయ జరుగుతుంది. దీంతో పంటల పెరుగుదల దెబ్బతింటోంది. ఇలాగే కొనసాగితే రైతులు భారీ నష్టాలను ఎదుర్కొంటారు అని వాపోయారు. ఈ సందర్భంగా రైతులు అధికారులు, ప్రజాప్రతినిధులు తక్షణమే స్పందించి కేటాయించిన యూరియాను తక్షణం తమకు అందజేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే తమ ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రోజు మేము కాగజ్ నగర్ మండలంలోని బట్టుపల్లి గ్రామంలో ఉన్న వ్యవసాయ కమిటీ మార్కెట్ యార్డ్లో ఉన్నాం. ఈరోజు ఈ రైతులమంతా ఉన్నాం. మాకు పోయిన నెల 10వ తారీఖు, 8వ నెల 10వ తారీఖు చిట్టు రాసిండ్లు యూరియా బస్తాలు ఇస్తామని. ఇవాళ చూసుకుంటే 9వ నెల 1వ తారీఖు ఉన్నది. అంటే ఎన్ని రోజులు గ్యాప్ ఉన్నది? 20 రోజులు గ్యాప్ ఉన్నది. ఒకరి దగ్గర పోయిన నెల 6 తారీఖు రాసిన చిట్టీలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఎవరికి కూడా యూరియా ఇవ్వలేదు. ఇవి 20 రోజులు గడిచింది, ఇంకా 5-6 రోజుల వరకు యూరియా రాదని చెప్తాను. ఈ 20 రోజులు, ఈ 5-6 రోజులు, ఇంకొక 3 నెల రోజుల వరకు యూరియా దొరకని రైతులు ఉన్నారు వీళ్ళందరూ. చిట్టీలేమో మాకు, యూరియా ఏమో పెట్టలే షాపులల్లా. ఈ 20 రోజులు, ఈ నెల రోజుల నుండి ఈ రైతులకు ఎవ్వరికి కూడా యూరియా దొరకలేదు. ఈ నెల రోజులలో పెట్లైజర్ షాపులలో ఎక్కడ కూడా యూరియా అమ్మకుండా ఎవరన్నా ఉన్నారా?
ఎంత అమ్ముతారు?
అన్ని ఫెర్టిలైజర్ షాపులలో అమ్మిళ్ళు యూరియా.
800, 600.
అట్లా అమ్మిళ్ళు.
బ్లాక్లా.
డబల్ రేటు కాళ్ళు అమ్ముతాళ్ళు. ఏమన్నా అంటే గవర్నమెంట్ అడుగులా నీళ్ళు చెప్తాను. గవర్నమెంట్ ఏం చెప్తాను? వ్యవసాయ కమిటీ ఆఫీసులలో అత్త యూరియా ఎక్కడికి అని వాళ్ళు చెప్తాను. ఈ మధ్యలో ఏం జరుగుతుంది? ఈ రైతులకు ఎందుకు ఇంత మోసం జరుగుతుంది? దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. ఇదే వ్యవసాయ కమిటీ అధికారులు వచ్చి చేను చేను పొలం పొలం అన్ని ఏవో కానీ ఏవో సార్ కానీ అందరు వచ్చి రైతులకు అండగా ఉంటాము, 15 రోజుల వ్యవధిలో యూరియా వేసుకోవాలంటారు. వీళ్ళే నెల రోజుల నుండి యూరియా ఏంది, మేము ఎప్పుడు వేసుకుంటాం, ఎప్పుడు పండించుకుంటాం పంటలు? ఏమన్నా అంటే వీళ్ళ అధికారులు ఏమంటారు, మీరు మమ్మల్ని కాదు అడుగుడు.